నేను చెప్తాను ఫోన్ చేస్తున్నాను సార్. ఇలా చూడండి సార్. రైట్.
నేను నర్సీపట్నం టౌన్ సిఐను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ బైక్ థెఫ్ట్ చేసే వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అది మన ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. మనకి మరిడమ్మ పండుగ ఈ మధ్య ఐదో నెలలో బలిఘట్టంలో జరగడం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. అందులో ఒక బైక్ అయితే థెఫ్ట్ అయింది. థెఫ్ట్ అయితే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాన్ని. అంటే అది కాకుండా వేరే బైక్ థెఫ్ట్లు కూడా ఉన్నాయి. ఇవన్నిటి కూడా టీం వేసి మనం ట్రై చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు కృష్ణాపురం ఆ ఏరియాలో మనం ఈ వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వ్యక్తి అనుమానాస్పదంగా వచ్చి సడన్గా తిప్పడానికి ట్రై చేశాడు. ఆయన పట్టుకున్నాం. పట్టుకునేటప్పుడు ఆ బైక్ కూడా ఏదైతే మనం మిస్ అయ్యి పట్టుకున్న తర్వాత ఈ బైక్ ఎక్కడదంటే అక్కడ క్లియర్గా చెప్పాడు, పండగ టైంలో నేను వచ్చాను, వచ్చి దాన్ని థెఫ్ట్ చేశానని చెప్పి చెప్పడం జరిగింది. మనం వెరిఫై చేసుకుంటే మనం ఆల్రెడీ అప్పటికే కేసు కట్టి ఉన్నాం. దానికి మన థెఫ్ట్ కేసులో బైక్ అని మనం గుర్తించి ఆయన అదుపులో తీసుకున్నాం. అదుపులో తీసుకున్న తర్వాత ఇంట్రాగేట్ చేశాము. ఇంట్రాగేట్ చేసిన తర్వాత మరో ఐదు బైకులు, అంటే ఇది కాకుండా మరో ఐదు అఫెన్స్లు కూడా చేయడం జరిగింది. ఆయన ఆయన పేరు షేక్ షేక్ బషీర్ బాషా, సన్ ఆఫ్ పీర్ పీర్ సాహెబ్, ఇరవై మూడు సంవత్సరాల కుర్రవాడు, అంటే యంగ్. మనకి హంసవరం విలేజ్, తుని మండలం. ఇదేంటంటే గతంలో కూడా ఈయనకి ప్రీవియస్ కూడా అఫెన్స్లు ఉన్నాయి, బైక్ థెఫ్ట్లే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి తునిలో ఒక ఒక వెహికల్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది దానికి ఆల్రెడీ. నెక్స్ట్ పిఠాపురం ఒకటి, సామర్లకోట ఒకటి, అంటే ఈస్ట్ గోదావరికి సంబంధించి పాత ఈస్ట్ గోదావరి సంబంధించి మూడు కేసులు. మన దగ్గరికి వచ్చేసరికి యలమంచిలి టౌను, అనకాపల్లి టౌను, మన దగ్గర మన నర్సీపట్నంలో మూడు, మొత్తం ఆరు అఫెన్సులు చేసాడు. ఈ ఆరు అఫెన్సులు మనదైతే ఒకటే, అంటే మన నర్సీపట్నం ఒకటి, అనకా అనకాపల్లి టౌన్ ఒకటి, యలమంచిలి టౌన్ ఒకటి, ఈ మూడు వాళ్ళ మూడు, ఈస్ట్ గోదావరి మూడు, మొత్తం ఆరు వెహికల్ కూడా మనం ఇంట్రాగేట్ చేసి మనం రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి మొత్తం కన్ఫెషన్ అంతా రాసి ఈరోజు మన కోర్టు ద్వారా మన మేజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరచడం జరిగింది. గతంలో కూడా ఈయనకి గాజువాక పోలీస్ స్టేషన్లో రెండు చోరీ కేసులు ఉన్నాయి, ఇవే బైక్ కేసులే. నెక్స్ట్ పిఠాపురంలో కూడా ఒక కేసు ఉంది. ఇలా ఈడు అంటే పాత నేరస్తుడు అనమాట. ఈరోజు మనకి ఈ విధంగా దొరకడం జరిగింది. మనం అదుపులో తీసుకొని అవన్నీ రికవరీ, ఆరు బైకులు రికవరీ చేసి మనం ఉన్నతాధికారులు తెలియపరిచాం. వాళ్ళు ఎవరైతే ఇవి కూడా ఈ ఆరు బైకులు కూడా ఎఫ్ఐఆర్లు వేసి ఉన్నాయి ఆల్రెడీ, వాళ్ళందరూ వస్తే మనం ఎఫ్ఐఆర్లు సబ్మిట్ చేస్తే మనం ఆ వెహికల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అన్నీ గ్లామర్ బళ్ళే దొంగతనం చేస్తారు.
ఇందులో ఎక్కువ నాలుగు గ్లామర్ బైకులు ఉన్నాయండి. అంటే ఆయనకి అలా ఆయన కాదు, ఎక్కువ గ్లామర్ బైకులు ఎక్కువగా ఉన్నాయి. నాలుగు గ్లామర్ బైకులు, ఒక ఎఫ్జెడ్ ఎఫ్జెడ్ బైక్ ఒకటి, ఇంకోటి సిడి హండ్రెడ్, మొత్తం ఆరు బైకులు.